ఒక మనిషికి అనేది ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంటా?
సో ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంట్ అంటే it's not extremely important, but దానికి ఇవ్వాల్సిన వాల్యూ దానికి ఇవ్వాలి. Physically if you are attractive, that will contribute your first impression. Looks అని అంటే it is all about skin tone అనుకుంటా ఉంటారు చాలా మంది. That's a wrong notion అండి. లుక్స్ బాగున్నాయి అని అంటే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్లీ ఇంక్రీజ్ అవుతుంది.
Welcome to iDream Mind Matters. ఒక మనిషికి ఫిజికల్ లుక్ అనేది ఎంత ఇంపార్టెంట్? ఈ మధ్య కాలంలో ఫిజికల్ లుక్ కోసం చాలా చాలా ఖర్చు పెడుతూ ఉన్నారు. నిజంగా ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంటా, లేకపోతే ఆ మనిషి యొక్క టాలెంట్ అనేది ఇంపార్టెంటా? తెలుసుకుందాం. మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, లైఫ్ కోచ్, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి, welcome to studio.
Thank you అండి.
యా, సో మీరేమంటారు, ఒక లైఫ్ కోచ్గా, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్గా ఒక మనిషికి అనేది ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంటా?
సో ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంట్ అంటే it's not extremely important, but దానికి ఇవ్వాల్సిన వాల్యూ దానికి ఇవ్వాలండి మనం. Because physical looks తోటి చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. Like the very first advantage ఏంటంటే, physically if you are attractive, that will contribute your first impression, right? ఒక పర్సన్ని చూడంగానే నేను మీతో మాట్లాడక ముందు అసలు ఫస్ట్ థింగ్ నేను ఏం చేస్తాను అంటే మిమ్మల్ని చూస్తాను నేను, రైట్? సో చూడగానే ఒక ఇంప్రెషన్ అనేది క్రియేట్ అవుతుంది చూడండి. ఆ క్రియేట్ అయిన ఇంప్రెషన్ మార్చడం అనేది చాలా కష్టం.
ఫస్ట్ impression.
సో ఫస్ట్ ఇంప్రెషన్ అది కనుక పాజిటివ్గా ఫామ్ అయింది అనుకోండి, మీరు మాట్లాడే తీరు, మీరు చెప్పే ఏదన్నా సరే నేను దాన్ని రిసీవ్ చేసుకునేది ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే నాకు పాజిటివ్ ఫస్ట్ ఇంప్రెషన్ క్రియేట్ అయింది. నాకు for some reason negative impression create అయింది అనుకోండి, ఫస్ట్ ఇంప్రెషన్, అయ్యే మాటలు, మీరు చేసే అయ్యే యాక్ట్స్, మీరు మాట్లాడే అవే మాటలు నేను ఇంకో రకంగా తీసుకుంటాను నేను, because నాకు నెగటివ్ First impression create అయింది కాబట్టి.
Negative. ఓకే.
సో ఒక పర్సన్ ఏంటంటే అతను నోరు విప్పి మాట్లాడి టాలెంట్ ప్రూవ్ చేసుకునే ముందే ఒక positive or negative impression create అయిపోతుంది. And unless you are extremely talented, దాన్ని మార్చడం చాలా కష్టం. కాబట్టి ఆ ఫస్ట్ ఇంప్రెషన్ చాలా ఇంపార్టెంట్. కొందరు అనుకుంటారు అంటే లుక్స్ అని అంటే it is all about skin tone అనుకుంటా ఉంటారు చాలా మంది. అంటే ఫేర్గా ఉంటే బాగుంటారు, డార్క్గా ఉంటే నన్ను ఎవరు చూడరు అని చాలా మంది అనుకుంటారు. That's a wrong notion అండి. మీ స్కిన్ టోన్ ఎట్లనన్నా ఉండనియండి, మీరు ఫేర్ అవ్వచ్చు, డస్కీ అవ్వచ్చు, డార్క్ అవ్వచ్చు, the way you carry yourself, అంటే the way you groom yourself, me dressing అవ్వచ్చు, మీ హెయిర్ స్టైల్ అవ్వచ్చు, right? So that also contributes largely to your first impression అనమాట, physical appearance. So no matter how you look, మీరు దాన్ని అట్రాక్టివ్గా చేంజ్ చేసుకోవచ్చు. చాలా మంది అనుకుంటారు నా ఫేస్ ఫీచర్స్ బాగోవు, లేకపోతే నా స్కిన్ టోన్ బాగోవు, ఫేర్నెస్ క్రీమ్ రుద్దుతా ఉంటారు, <laughs> రైట్?
అండ్ ఫ్రాంక్లీ స్పీకింగ్, అసలు ఆ ఫెయిర్నెస్ ఇండస్ట్రీ ఇంత ఫ్లరిష్ కావడానికి ప్రైమరీ రీజన్ ఏంటంటే చాలా మందికి ఉన్న ఈ నోషన్ అన్నమాట. ఏంది, తెల్లగా ఉంటేనే అట్రాక్టివ్, నల్లగా ఉంటే కాదు.
అదే బ్యూటీ, అదే బ్యూటీ అనుకుంటారు. తెలుపుంటే బ్యూటీ అనుకుంటారు, అది బ్యూటీ కాదు.
చాలా మందిని చూసానండి, తెల్ల తోలేసుకుని ఉంటారు కానీ మొహంలో అట్రాక్షన్ ఉండదు.
అట్రాక్షన్ ఉండదు. అట్రాక్షన్ ఈ మధ్య ఎవరు చూడట్లేదు అసలు.
That's what.
తెలుపు ఉంటే చాలు అని అనుకుంటున్నారు.
రైట్. సో ఇలాంటి నోషన్స్ వల్ల ఏంటంటే తెలియకుండా ఓన్లీ స్కిన్ టోన్ మీద ఫోకస్ చేస్తున్నారు. కానీ it's not about skin tone అండి. It's about the way you dress, it's about the way you groom. మనం ఎట్లా ఆ హైజీన్ మెయింటైన్ చేస్తున్నామా లేదా, ఎలాంటి బట్టలు వేసుకుంటున్నాము, ఎలాంటి చెప్పులు వేసుకుంటున్నాము, ఇవన్నీ కూడా మ్యాటర్. సో వీటిని కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి, it will contribute to the positive first impression అనమాట. So that is one advantage. ఇంకొక advantage of having the physical beauty at the right place ఏంటంటే, or physical attraction, it will improve your confidence అండి. జనరల్గా ఏంటంటే మీరు చూడ్డానికి బాగున్నారు అనే విషయం మీకు తెలుసు అని అంటే ఖచ్చితంగా the way you feel about yourself, ఆ కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది చూడండి లోపల నుంచి, అది చాలా డ్రాస్టిక్గా ఇంప్రూవ్ అవుతుంది. చాలాసార్లు ఏమవుతుందంటే నేను చూస్తుంటాను రెగ్యులర్గా, ఎస్పెషలీ ఇది students and just in corporates వస్తారు చూడండి, ఫ్రెషర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. అది పోనీ ఒక ఇంటర్వ్యూ ఎగ్జాంపుల్ తీసుకుందాం. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది, కానీ somehow they are not confident about the way they look. నేను అప్ టు మార్క్ లేను అనేసి. అండ్ దాని వల్ల ఏంటంటే అవతల వ్యక్తి కొంచెం బెటర్గా ఉన్నారు అని అంటే వీళ్ళు ఇంటిమిడేట్ అయిపోతారు అనమాట. అయిపోయి వాళ్ళని వాళ్ళే చిన్న చూపు చూసుకోవడము, వాళ్ళకంత నాలెడ్జ్ ఉన్నా వాళ్ళ ముందు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడము, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. So the other advantage of having your physical beauty at the right place ఏంటిది అని అంటే, లుక్స్ బాగున్నాయి అని అంటే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్లీ ఇంక్రీజ్ అవుతుంది. The third benefit ఏంటిది అని అంటే, మన సొసైటీలో ఒక నోషన్ ఉందండి. అదేంటంటే మీరు చూడ్డానికి అట్రాక్టివ్గా ఉన్నారని అంటే ఆటోమేటిక్లీ మీరు ఇంటెలిజెంట్ అని వాళ్ళు they take it for granted. Someone who is attractive, someone who is hygienic, అలా ఉండి చూడ్డానికి అంటే ఫిజికల్ బ్యూటీ బాగా ఉండి అట్రాక్టివ్గా ఉన్నారనుకోండి, వాళ్ళు ఇంటెలిజెంట్, వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు అనే ఒక పర్సెప్షన్ దానికి ట్యాగ్ అయి ఉంటుంది. రైట్. సో ఈ పర్సెప్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. రేపు పొద్దున నేను సొసైటీలో ఏదైనా చెయ్యాలన్నా కూడా the way people perceive me అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ పాజిటివ్ పర్సెప్షన్ కి కూడా ఇది హెల్ప్ అవుతుంది.
ఓకే, మీరు చెప్పిన పాయింట్స్ అన్ని కరెక్టే. నాకు చిన్న డౌట్ వచ్చింది. ఈ ఎస్ఎస్ రాజమౌళి, సుకుమార్ గారు వీళ్ళు ఉన్నారు కదా, అసలు లుక్స్ పరంగా they don't maintain, they show, అంటే people know their talent only. అంటే వాళ్ళ అస్సలు కనీసం షేవ్ కానీ మినిమమ్ అస్సలు, అంటే వాళ్ళ వర్క్లో పడి, సో ఇట్లా కూడా అసలు లుక్సే మెయింటైన్ చేయరు కదా. మరి కొంతమంది అలాంటి సెలబ్రిటీస్ కొంతమంది ఉన్నారు.
Right.
Means directors on screen they don't work, but they work for the movies.
Yes.
So what you say about them?
Right. ఈ ఎపిసోడ్ స్టార్టింగ్లో నేను ఒక మాట అన్నాను, first impression is extremely important unless you are extremely talented అనేసి, right? <laughs> Right.
Extremely talented people those are.
So ఇక్కడ ఏంటంటే they are extremely talented అండి.
Okay. Yeah!
Trust me, వాళ్ళు వర్క్లో పడి షేవింగ్ చేసుకోకుండా ఇంత గడ్డం పెంచేశారు అనుకోండి, that's a trend, everybody will follow it.
Okay.
అదే అంతే, అదే ట్రెండ్, అది trend, because they are so talented.
వాళ్ళు ఏం చేస్తే ఇంక అదే ట్రెండ్. <laughs> okay. ఆ!
అంత టాలెంట్ ఉన్నప్పుడు ఏంటంటే people blindly they know their talent, they prove their worth.
yeah! ఆ!
కానీ చూడండి, వాళ్ళ వర్త్ వాళ్ళు ప్రూవ్ చేసుకున్నంత వరకు for them it mattered, looks mattered.
okay.
ఎవరన్నా కానివ్వండి.
ఓకే.
ఇప్పుడు రజనీకాంత్ గారు ఉన్నారు.
హ్మ్.
ఇనీషియలీ ఏంటంటే because he wanted to prove the talent, ఆ టాలెంట్, ఆయన మేనరిజమ్స్ ఇవన్నీ బాగా ఎక్కినాయి కాబట్టి ఆయన లుక్స్తో మ్యాటర్ లేకుండా he could become a super star, right?
హ్మ్.
But ఇప్పుడు నేను ఒక మూవీ ఇండస్ట్రీకి వెళ్ళాలి అని అనుకోండి, నాకు ఆడిషన్స్ ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా సరే, the primary thing that they look at is looks, right?
హ్మ్. హ్మ్. Looks correct. అవును.
ఎందుకంటే I'm still not proven, నేను ప్రూవెన్ మెటీరియల్ కాదు కాబట్టి.
యెస్. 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 ఆ!
బట్ నేను ఒక్కసారి నన్ను నేను ప్రూవ్ చేసుకున్న తర్వాత it doesn't matter, నేను డై చేసుకోవాల్సిన పని లేదు.
కరెక్ట్.
నేను తెల్లగడ్డం పెట్టుకున్నా అంటే తెల్లగడ్డం is fashion, right?
Correct.
So ఇప్పుడు చూడండి, ఇప్పుడు అజిత్ ఉన్నారు, వీళ్ళందరైనా they carry that white beard, grey hair carry చేస్తుంటారు వాళ్ళు.
ఆ! అవును. yeah! Yeah! హ్మ్.
And that created a trend. A lot of people అంతకుముందు దాకా ఏంటంటే డై చేసి కవర్ చేసేటోళ్ళు వాళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అజిత్ ఇట్లా ఈ సీనియర్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో who look extremely good with their grey beard as well, it created a trend అండి.
హ్మ్. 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 హ్మ్.
చాలా మంది started following it.
Okay.
So ultimately ఏంటంటే వీళ్ళందరూ, if you are extremely talented, you don't have to worry about your looks.
Okay. హ్మ్.
If you are not extremely talented or not proven, <laughs> maintain చేయడం make sense అనమాట.
<laughs> అదే you should maintain. <laughs> Okay.
Yeah.
Right. So ఇప్పుడు డివోర్స్ కేసెస్ పెరిగిపోతూ ఉన్నాయి కదా! సో అందరు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, ఇప్పుడు ఈ జనరేషన్ ఇట్లా డివోర్స్ అడ్జస్ట్ అవ్వట్లేదు. బిఫోర్ జనరేషన్ వాళ్ళు ఎట్లా అడ్జస్ట్ అయ్యి బతికారు, వాళ్ళ పేరెంట్స్ ఎట్లా అడ్జస్ట్ అయ్యి బతికారు, ఎగ్జాంపుల్ తీసుకుంటున్నారు. సో అట్లా చూస్తే ఇప్పటి వరకు కూడా మన పేరెంట్స్ తీసుకున్న, వాళ్ళ పేరెంట్స్ తీసుకున్నా కానీ వాళ్ళ పిల్లల కోసం సాక్రిఫైస్ చేసి వాళ్ళు అడ్జస్ట్ అయ్యి వాళ్ళ తల్లిదండ్రుల కోసం వాళ్ళ ఇష్టాల్ని వాళ్ళ మనసుని చంపుకొని బ్రతికిన వాళ్ళు ఉన్నారు, బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. మరి ఈ జనరేషన్ వాళ్ళు ఏం మాట్లాడతారు అని అంటే, నా లైఫ్ని నేను ఎందుకు చంపుకోవాలి ఒకరి కోసం, నా లైఫ్ ఒక్క జీవితం అని అంటారు. ఈ రెండింటిని మీరు ఎట్లా చూస్తారు ఒక రిలేషన్షిప్ కోచ్ లాగా?
సో సి అండి, అన్నిటికీ పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ ఎలాగైతే ఉంటాయో అలాగే ప్రీవియస్ జనరేషన్స్ ఏంటంటే వాళ్ళు అడ్జస్ట్ అయ్యి, మీరు ఇందాక అన్నట్టు వాళ్ళ పిల్లల కోసము ఫ్యామిలీ కోసము అడ్జస్ట్ అయ్యి బతికేవాళ్ళు.
అయితే పిల్లల కోసం మాత్రమే లేదా ఫ్యామిలీ కోసం మాత్రమే అడ్జస్ట్ అయ్యే వాళ్ళు కాదు. ఒక మేజర్ ఎలిమెంట్ ఒకటి ఉందండి వాళ్ళు అడ్జస్ట్ కావటానికి. అదేంటిది అని అంటే ల్యాక్ ఆఫ్ ఇండిపెండెన్స్. వాళ్ళకి ఏంటంటే నేను వదిలేసి వచ్చేస్తే బయటికి నా పరిస్థితి ఏంటి, నాకు ఉద్యోగం అంటే జాబ్ కానివ్వండి లేదా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానివ్వండి, అవన్నీ పెద్దగా ఉండేవి కాదు అప్పట్లో. వాళ్ళు they were not this educated. Women కి ఇంత ఆపర్చునిటీస్ లేకుండే అప్పట్లో. సో లేదు కాబట్టి ఏంటంటే మీరు చెప్పిన ఎలిమెంట్స్ అన్నీ కరెక్టే, బట్ ఈ ల్యాక్ ఆఫ్ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ ఒకటి ఉంది చూడండి, that was the major cause అనమాట. That was holding them back. But current times చూసుకుంటే ఆ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది వచ్చేసింది. సో ఇప్పుడు ఏంటంటే లైక్ వదిలేసి వచ్చేసినా కూడా నాకు ఉద్యోగం ఉంది, లేదా నేను ఉద్యోగం తెచ్చుకోగలుగుతాను. There are lot of ways. ఏంటంటే ఇప్పుడు డబ్బులు సంపాదించాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి ఇప్పుడు. అప్పట్లాగా రెస్ట్రిక్టెడ్ లేకుండే మనకి మార్కెట్. సో మార్కెట్ ఓపెన్ ఉంది, అట్ the same time వాళ్ళకి కావాల్సిన స్కిల్ కూడా ఉంది, అండ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇవన్నీ ఉండేసరికి ఏంటంటే why should I hold back to a relationship? నేను హ్యాపీగా లేను అన్నప్పుడు నేను ఇంకా ఎవరి కోసం బతకాలి, ఎందుకు ఉండాలి కలిసి అనే ఒక క్వశ్చనింగ్ ఉంది. There is no aspect which is holding them back. That's the reason they are coming out of it. అయితే ఓకే, చాలా కష్టంగా ఉంది, ఈ మనిషితో నేను ఇంకా ఉండలేను అంటే సరే డివోర్స్ మేక్ సెన్స్. కానీ కరెంట్ టైమ్స్ ఎలా అయిపోయినాయి అని అంటే చిన్న చిన్న ఇష్యూస్కి, మరీ ఇంకా బేసిక్ చిన్న చిన్న issues which can be sorted out, అది పెద్ద ఇష్యూ కూడా కాదు చెప్పాలంటే. అలాంటి వాటికి ప్లస్ ఈగో ఒకటి అడ్డొచ్చేస్తుంది. ఇంతకుముందు ఏంటంటే అమ్మాయిలకి when they were not employed and they were dependent, ego factor కొంచెం తక్కువ ఉండేది లేడీస్లో. కరెంట్లీ ఏంటంటే ఇప్పుడు నేను కూడా సంపాదిస్తున్నా, నీకు నాకు ఏంటి తేడా అనే ఒక క్వశ్చనింగ్ వచ్చి ఈగో ఎలిమెంట్ కూడా అడ్డొస్తుంది అనమాట. ఈ ఈగో రావడం వల్ల ఏంటంటే చిన్న చిన్న విషయాలకి కూడా వాళ్ళు హర్ట్ అయిపోయి నేను తగ్గను, అయితే నువ్వే తగ్గాలి, నేను ఎందుకు తగ్గాలి, నాకేంటి తక్కువ అనే ఈ సెల్ఫ్ క్వశ్చనింగ్ వచ్చేసి వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న వాటికి కూడా గొడవపడి విడిపోవడానికి కూడా రెడీ అయిపోతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఈవెన్ ఈ చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అని ఆలోచించే పరిస్థితి కూడా లేదు. ఎందుకనంటే నేను చూసుకుంటా, నా పిల్లల్ని నేను చూసుకుంటా, నాకు ఆ కెపాసిటీ ఉంది అనే ఒక కాన్ఫిడెన్స్ ఏదైతే వచ్చింది చూడండి, దానివల్ల ప్లస్ ఒక ఈగో ఏదైతే వచ్చిందో దానివల్ల ఈ డివోర్సెస్ అనేది కరెంట్ టైమ్స్లో ఎక్కువైపోతున్నాయి అనమాట.
కేసెస్. ఓకే. అంటే what about men? వాళ్ళు ఎట్లా థింక్ చేస్తున్నారు అబ్బాయిలు? వాళ్ళ సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉంటాయి కదా!
మెన్ సైడ్ నుంచి కూడా చాలా మిస్టేక్స్ ఉంటాయి.
ఆ!
సో ఇక్కడ మిస్టేక్స్ ఏంటి అంటే అప్పట్లో కూడా ఏంటంటే మేల్ డామినేటెడ్ ఫ్యామిలీస్ ఉండే అనమాట.
హ్మ్. హ్మ్.
మోస్ట్లీ మీరు ఏ ఫ్యామిలీ అయినా తీసుకోండి, the domination was from the male side.
అవును. అవును.
అండ్ అణిగిమణిగి ఉంటుంది, నేను చెప్పినట్టు ఉంటుంది, దీనికి ఇంకొక దిక్కు లేదు అనే ఒక థాట్ ప్రాసెస్ నడుస్తుండే అప్పట్లో వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అలా నడిచినా లేడీస్ పెద్దగా తిరగబడడానికి ఏం లేదు అక్కడ.
అవును.
రైట్.
బట్ కరెంట్ టైమ్స్లో సేమ్ యాటిట్యూడ్ కనుక డిస్ప్లే చేస్తే వాళ్ళు చెంప మీద కొట్టే వెళ్ళిపోతారు చెప్పాలంటే.
అవును.
As simple, right? So ఆ యాటిట్యూడ్ డిస్ప్లే చేయడం is no more valid because even they are equal and they demand their respect. They demand their respect, women. In fact they deserve also చెప్పాలంటే. అయితే ఒకటండి, కరెంట్ టైమ్స్లో మీరు అన్నట్టు ఇప్పుడు మెన్ తీసుకోవాల్సిన ఇదేంటిది అనంటే, వర్కింగా కాదా పక్కన పెట్టేస్తే, because there are still a lot of people, వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ కోసము వాళ్ళ కెరియర్ని గివ్ అప్ చేసుకుంటారు. స్పెషలీ ఎంఎన్సీస్లో వర్క్ చేసే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలా మందిని చూస్తాను నేను. ఇప్పుడు చూడండి, బేసిక్ లెవెల్లో చూసుకుంటే ఫీమేల్ ఇంకా మేల్ రేషియో చూసుకుంటే, ఎంప్లాయీస్ రేషియో చూసుకుంటే ఎంత కాదని ఒక 30-40% ఫీమేల్ ఉంటారు. మీరు టాప్ లెవెల్కి వెళ్తా ఉంటే మీకు ఫీమేల్ కనపడరు, మొత్తం మేలే కనిపిస్తూ ఉంటారు.
అవునవును.
ఎందుకు అని అంటే సమ్వేర్ ఇన్ బిట్వీన్ వీళ్ళకి పెళ్ళయి పిల్లలు పుట్టినాక they dropped out of their careers. So ఈ కెరియర్ నుంచి డ్రాప్ అంటే వాళ్ళు ఎంత పెద్ద సాక్రిఫైస్ చేస్తున్నారు చూడండి. ఒక అబ్బాయి నీ కెరియర్ని నువ్వు మానేసుకొని ఇంట్లో కూర్చో అని అంటే how tough it is. అలాంటిది అమ్మాయిలు అది చేస్తున్నారు అని అంటే we have to give them respect for it. వాళ్ళ ఇంట్లో ఏమైనా ఖాళీగా ఉంటున్నారంటే కాదు, they are taking care of the family. So అది దృష్టిలో పెట్టుకొని అబ్బాయిలు కూడా ఈక్వల్ రెస్పెక్ట్ కనుక అమ్మాయిలకి ఇస్తే ఈ డివోర్స్లు, ఈ గొడవలు ఇవన్నీ రాకుండా ప్రశాంతంగా ఉంటారు. అది కాకుండా నేనే సంపాదిస్తున్నా, నువ్వు ఇంట్లో కూర్చున్నావు అని ఈ డామినేటివ్ యాటిట్యూడ్ కనుక డిస్ప్లే చేశారు అంటే కనుక ఖచ్చితంగా గొడవలు వస్తాయి అండ్ విడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే, మీరు ఇందాక అంటున్నారు కదా చిన్న చిన్న విషయాలలో అండ్ ఈగోకి వెళ్ళి డివోర్స్ కేసెస్ అవుతూ ఉన్నాయని. సో ఈ మధ్య కాలంలో మీ దగ్గరకు వచ్చిన ఏదైనా చిన్న కేసుకి సంబంధించిన ఎగ్జాంపుల్ చెప్తారా?
అంటే I tell you అండి, ఎంత చిన్న చిన్న వాటికి కూడా people are fighting so hard అనేది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు, they are just married for about 6 months అండి. 6 months into the marriage. Now they want to take divorce because వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్ మ్యాచ్ అవ్వట్లేదు.
Oh my God!
<laughs> So eating habits match అవ్వట్లేదు అనే ఒక చిన్న కారణం వల్ల, see how silly it is, and they are ready to take divorce.
Silly. Yeah!
అంటే ఆ అమ్మాయి నేను ఉంటా, నేను వెళ్ళిపోతానని అంటుంది. ఎందుకు అంటే నేను చేసింది ఏది నచ్చదు ఆయనకి, ఆయన తినే కుకింగ్ స్టైల్ అంతా వేరు, నా కుకింగ్ స్టైల్ వేరు, నాకు వచ్చింది నేను చేస్తుంటే ఆయన తినను అనేసి అంటున్నాడు, పద్దాక సాకులు పెడుతున్నాడు అని ఆయన.
ఆ!
సో బేసిక్గా టూ సైడ్స్ మిస్టేక్ ఉంది. He also should understand that మా అమ్మ చేసినట్టే ఈమె కూడా చేయాలి అని ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు.
హ్మ్. ఆ! హ్మ్.
See, your mother's cooking style was different, ఆమె కుకింగ్ స్టైల్ వేరుంటుంది.
హ్మ్.
అడ్జస్ట్ అయ్యి సమ్ టైమ్స్ అది సమ్ టైమ్స్ ఇది అలా మార్చుకొని ఇచ్చేస్తే ఒక అండర్స్టాండింగ్లో ఉంటే it's beautiful.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నాకు నువ్వు చేసిన పచ్చడి నచ్చట్లేదు, ఇడ్లీ చేసిన ప్రతిసారి నేను పల్లీ చట్నీ, ఆయనకు పల్లీ చట్నీ ఇష్టము, నాకేమో శనగపప్పు ఇది ఇష్టము, ఇట్లా చిన్న చిన్న సో సిల్లీ మనకి అనిపిస్తుంది.
ఓహ్! <laughs> ఓకే.
కానీ అంటే ఒక రిలేషన్‌లో ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న వాటి దగ్గర కాంప్రమైజ్ కాకపోతే ఈ చిన్నవే పెద్దగా అయిపోతాయి అన్నమాట.
అదే. ఓకే. ఇలాంటి వాళ్ళకి కౌన్సెలింగ్ ఇచ్చాక వీళ్ళేమైనా చేంజ్ అవుతారా?
సో
లేకపోతే వాళ్ళు ఇంకా డివోర్స్‌కే వెళ్తారండి?
లేదండి. అంటే జనరల్లీ కౌన్సెలింగ్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అనంటే we will put forward certain facts. వాళ్ళకి కొన్ని కొన్ని తెలీవు.
హ్మ్. హ్మ్.
బాబు, ఇట్లా రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు మనం అసలు మనం అవ్వాల్సిన కాంప్రమైజ్ ఏంటి అని అబ్బాయికి చెప్పాల్సింది చెప్పి, అమ్మాయిలకి చెప్పాల్సింది చెప్పి, వాళ్ళు హెన్స్ ఫోర్త్ ఎలా ఉండాలి అని ఒక ప్రాపర్ కౌన్సెలింగ్ ఇచ్చామనుకోండి, ఫ్రాంక్లీ స్పీకింగ్ ఒక 60-70% టైమ్స్ ఏంటంటే it succeeds.
హ్మ్.
మనం పెట్టిన ఎఫర్ట్స్ వర్కౌట్ అవుతాయి.
హుహు. హ్మ్.
ఒక 30-40% ఏమవుతుంది అని అంటే వాళ్ళది ఒక మెంటల్ ఫిక్సేషన్ ఉంటుంది అనమాట మైండ్లో.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నేను I have to take divorce అని మెంటలీ ఫిక్స్ అయిపోతారు వాళ్ళు. ఇంకా ఎవరు చెప్పినా నేను వినా, అది నువ్వు కౌన్సిలర్ అవ్వు, మా అయ్యగా మా అమ్మగా ఏమన్నా నాకు సంబంధం లేదు, నేను I will not step back అని చెప్తుంటారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి దగ్గర వాళ్ళ ఆ మెంటల్ ఫిక్సేషన్ వచ్చేసింది అని అంటే ఎవరేం చేసినా వర్కౌట్ కాదండి.
ఇంకా చేయలేము. ఆ!
ఇంక they move forward for divorce in fact.
Okay. So, divorce cases తగ్గాలి అంటే ఇప్పుడు లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా తర్వాత ఒకరికొకరు బాగా తెలిసిన వాళ్ళు కూడా పెళ్ళైనాక వాళ్ళు కూడా డివోర్స్ తీసేసుకుంటున్నారు. పోనీ అరేంజ్ మ్యారేజ్‌లో కూడా డివోర్స్ కేసెస్ అవుతూ ఉన్నాయి కదా! సో, అట్లా అని పెళ్ళికి ముందు ఒకరొకరు ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ అనుకోండి. సరే ఇద్దరిని ఒకరినొకరు పరిచయం చేసుకొని కొన్ని మంత్స్ ట్రావెల్ చేస్తేనైనా పెళ్ళైనాక గొడవలు కావేమో అనుకుంటే, ఇక్కడ మనం లవ్ మ్యారేజెస్‌ని తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు కూడా డివోర్స్ తీసుకుంటున్నారు. అట్లాంటప్పుడు ఈ మ్యారేజ్ అనే రిలేషన్ అనేది అసలు మన దగ్గర స్ట్రాంగ్‌గా ఉండాలంటే ఎట్లా అసలు?
See, first of all మనది మ్యారేజ్ సిస్టమ్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ఒకటి చెప్తా చూడండి, చిన్న లాజిక్ చెప్తాను. మనం చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ చదివాము, ఫిజిక్స్ చదివాము, వేరియస్ ఫిజికల్ సైన్సెస్ ఇవన్నీ చదివినాం మనము.
హ్మ్.
కానీ we are not focusing on life skills. Like చూడండి, అవతల వాళ్ళతో ఎట్లా మాట్లాడాలి, మన యాటిట్యూడ్ని పాజిటివ్గా ఎట్లా పెట్టుకోవాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పబ్లిక్ స్పీకింగ్ ఎలా ఉండాలి, ఈ life skills. At the same time relationships, parents to kids మధ్యలో రిలేషన్షిప్స్ ఎలా ఉండాలి, ఒక పేరెంట్ని మనం ఎలా రెస్పెక్ట్ చేయాలని కిడ్స్కి నేర్పించట్లేదు, కిడ్స్ని ఎలా చూసుకోవాలని పేరెంట్స్కి తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ప్రాసెస్ అంతా తెలియకుండా they get into system called marriage. At the same time ఒక వైఫ్ని ఎలా ట్రీట్ చేయాలి, what is wife to you, what is husband అనే ఈ బేసిక్ అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల జనరల్గా ఏంటంటే ఏదో వయసు వచ్చింది కదా, లేకపోతే సెటిల్ అయిపోయాడు కదా, సెటిల్ అయిపోయింది కదా, పెళ్ళిడికి వచ్చింది పెళ్లి చేసేద్దామని పెళ్లి చేస్తున్నారు తప్ప అసలు are they suitable to get married అంటే వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉందా అసలు పెళ్ళంటే ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
It is just not two people coming together, it is two families coming together.
హ్మ్. హ్మ్.
Like and also life long journey, అది జర్నీలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాబ్లమ్స్ వస్తే ఎట్లా సార్ట్ అవుట్ చేసుకోవాలి, అసలు ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా చూసుకోవాలి, ఈ అసలు బేసిక్ అండర్స్టాండింగ్ ఇవ్వకుండా పెళ్ళిళ్ళు చేసేస్తా ఉన్నారు చూడండి. అది లవ్ మ్యారేజ్ కానివ్వండి, అరేంజ్ మ్యారేజ్ కానివ్వండి, ఆ అండర్స్టాండింగ్ లేకుండా పెళ్లి చేసుకోవడం వల్ల మోస్ట్ టైమ్స్ మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి మనకి. ఒక పర్టికులర్ ఏజ్ నుంచే వీళ్ళకి అండర్స్టాండ్ చేసుకుంటూ వచ్చామనుకోండి, చెప్పుకుంటూ వచ్చామనుకోండి, this is
ఎవరితో ఎలా ఉండాలి.
సో ఆ అండర్స్టాండింగ్ ఎవరితో ఎలా ఉండాలి, అది పేరెంట్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి, హస్బెండ్ తోటి, వైఫ్ తోటి, ఎక్స్పెక్టేషన్స్ ఏముంటాయి, ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు మనం ఎలా ఉండాలి, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చామనుకోండి, సగం ప్రాబ్లమ్స్ రావు అసలు మనకి.
ఓకే. పోనీ ఇక్కడే మన ఇండియాలోనే ఇట్లా అవుతున్నాయంటే అది కాదు, మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్ లో అన్ని స్టేట్స్లలో మనం ఇలాంటివే చూస్తూ ఉన్నాం. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లైఫ్ స్టైల్ ఉంటుంది.
కరెక్ట్.
పోనీ మన దగ్గర మనం సరిగ్గా నేర్పించట్లేదు అంటే మిగతా దగ్గర కూడా సేమ్ ఇలాంటివే చూస్తూ ఉన్నాం కదా, మరి అంతటా ఒకేలా ఉందంటారా?
అంటే మిగతా చోట్ల అట్లీస్ట్ ఏంటంటే పేరెంట్స్ ఏంటంటే let them explore అనేసి వదిలేస్తారు అనమాట వాళ్ళు. Like at the age of 18 దగ్గర నుంచే అసలు వాళ్ళ దగ్గర పెట్టుకోరు. ఇంకా నీకు 18 వచ్చిందంటే నువ్వు సపరేట్ ఫ్లాట్ తీసుకో, సపరేట్ ఫ్లాట్ తీసుకొని నీ బతుకు నువ్వు బతుకు, అది ఫినాన్షియలీ కానీ లేకపోతే ఏదైనా కానీ. అండ్ మ్యారేజ్లో మోస్ట్ టైమ్స్ ఏంటంటే పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. అదర్ ఇప్పుడు మనం చూస్తున్న వెస్ట్రన్ కంట్రీస్లో చూసుకుంటే కనుక పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ మినిమం ఉంటుంది. నాకు నచ్చింది ఎవరు, నాకు యాటిట్యూడ్ మ్యాచ్ అయిందా లేదా అనేది నేను చెక్ చేసుకొని then I get into a marriage. I just intimate my parents about it. అంతేగాని పేరెంట్సే చూస్ చేసుకొని ఇగో ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయిని చేసుకో అనే కాన్సెప్ట్ నాకు మోస్ట్ వెస్ట్రన్ కంట్రీస్లో ఉండవు అక్కడ. సో అక్కడ ఏంటంటే నువ్వు పెళ్లి చేసుకుంటావా నీ ఇష్టము, విడిపోతావా కూడా నీ ఇష్టమే, సో don't consult us అని పేరెంట్స్ ఏంటంటే ఆ ఇండిపెండెన్స్ కిడ్స్కే ఇచ్చేస్తారనమాట. సో అలా ఇవ్వడం వల్ల ఏమంటే వాళ్ళు చేసే ఎక్స్పెరిమెంటింగ్లో లైక్ తెలిసి తెలియక okay you are the right one అనేసి అనుకొని పెళ్లి చేసుకోవడము, పెళ్లి చేసుకున్నాక maybe we both are not correct to each other అని తర్వాత రియలైజ్ అయ్యి then moving parts, ఇట్లా ఇలాంటి బేసిక్గా ఏంటంటే ఆ ఎక్స్పెరిమెంటింగ్ వల్ల అవుతూ ఉంటుంది throughout the world. So for various reasons.
Okay. Divorce ఇప్పుడు ఒక దగ్గర అడ్జస్ట్ కాలేక డివోర్స్ తీసుకుంటున్నారు కదా, డివోర్స్ తీసుకున్నాక వాళ్ళు ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తూ ఉన్నారు? అప్పటి వరకు అడ్జస్ట్ అవ్వట్లేదు, తర్వాత వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్, ఇంకో మ్యారేజ్ చేసుకోవాలి, వాళ్ళకి ఇంకో మ్యాచ్ దొరకదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. Will they are being happy after getting divorce?
Divorce తీసుకున్న తర్వాత ఇంకొక పెళ్లి చేసుకోను అని కొందరు మెంటలీ ఫిక్స్ అయిపోతారు. నాకు వద్దు అసలు ఈ పెళ్ళి ఇదంతా వద్దు నాకు, కాంట్ హ్యాండిల్ this అనేసి. కొందరు ఏంటంటే they stay single. అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇమీడియట్లీ వాళ్ళకి ఏం టెన్షన్స్ ఉండవు. కానీ ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఒక కంపానియన్షిప్ ఉంటే బాగుండు అని మిస్సింగ్ ఫీలింగ్ వస్తుంటుంది వాళ్ళకి. Probably about 50 years, 55 years, 60 years ఆ రేంజ్, ఆ ఏజ్కి వచ్చిన తర్వాత ఏంటంటే they will start missing that పెళ్లి చేసుకుంటే బాగుండు, నాకు ఒక కంపానియన్ ఉంటే బాగుండు అనేసి అప్పుడు రియలైజ్ అవుతూ ఉంటారు అనమాట. సో ఎవరు ఇంకొక పెళ్లి చేసుకోకుండా డివోర్స్ తీసుకున్న వాళ్ళు అప్పుడు బాధపడుతూ ఉంటారు. డివోర్స్ తీసుకుని ఇమీడియట్లీ ఇంకొక పెళ్లి చేసుకున్నారు అనుకోండి, అక్కడ వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే జనరల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి అంత తొందరగా కుదరదు. సొసైటీ నుంచి అందరు ఏళ్ళు చూపిస్తూ ఉంటారు.
సెకండ్ అన్నట్టుగా గాని.
Second your second marriage అనేసరికి ఏంటంటే అందరికీ చులకన.
చులకనైపోద్ది.
యా, అందరికీ చులకన అయిపోవడము అండ్ నలుగురు నాలుగు మాటలు అనుకుంటారు అని. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి పర్సనల్గా ఒక గిల్ట్ ఫీలింగ్ ఉండిపోతుంది. సపోజ్ నేను ఒక సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాను, ఇప్పుడు ఈ రూమ్లో ఇలా సరదా కూర్చొని మనం మాట్లాడుకుంటున్నాం అనుకోండి, నార్మల్గా మీరు నన్ను చూసినా కూడా నాకు ఏమనిపిస్తుంది అంటే, అరే వీడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు కదా, నువ్వు మెంటలీ ఆలోచిస్తున్నావేమో, నా గురించి ఆలోచిస్తున్నావేమో అని నాకు ఆ సైకలాజికల్ థాట్ వచ్చేస్తూ ఉంటుంది. సో వీళ్ళు నా గురించి అనుకుంటున్నారు, నా గురించి చెడ్డగా అనుకుంటున్నారు, ఎవ్వరేం అనుకోకపోయినా మనకు ఆ థాట్ వస్తుంది. సో మెంటల్ పీస్ రాదనమాట మనకి. సో అలా ఏంటంటే ఈ సెకండ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి మెంటల్ పీస్ ఉండదు. ప్లస్ ఏంటి, ఆల్రెడీ కొన్ని ఫంక్షన్లకు ఒక పర్సన్ తోటి వచ్చి ఇప్పుడు మిగతా ఫంక్షన్లకి ఇంకో పర్సన్ తోటి వస్తున్నాను, ఇతను మా హస్బెండ్ అని 10 మందికి చెప్పుకోవాలంటే వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. మేజర్గా ఏంటంటే కిడ్స్ దగ్గర వస్తుందండి ప్రాబ్లం. కిడ్స్ పుట్టక ముందు డివోర్స్ ఒక ఎత్తు అయితే, కిడ్స్ పుట్టాక డివోర్స్ తీసుకుంటే అది ఇంకొక ఎత్తు. నేను నెక్స్ట్ మ్యారేజ్ చేసుకుంటే అతను నన్నే కాదు, the other person నన్నే కాదు, నా కిడ్ని కూడా యాక్సెప్ట్ చేయాలి. అక్కడ మేజర్ ప్రాబ్లం వస్తుంది. సిగ్గు లేకుండా కొందరు ఎట్లా చెప్తారు తెలుసా అండి, నేను చూస్తుంటాను, నువ్వు కావాలి కానీ నీ పిల్లొద్దు నాకు, నీ పిల్లని మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసి నేను నిన్ను మాత్రం పెళ్లి చేసుకుంటా అని అంటుంటారు. అంటే most men when they are seeking for second marriage, వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అది. సో వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అయినప్పుడు ఒక అమ్మాయితో మాట్లాడేటప్పుడు నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తా కానీ నీ బేబీని యాక్సెప్ట్ చేయనంటే అసలు తల్లికి ఎంత కాలుతుందండి.
మస్త్.
సో అలా చెప్పే వాళ్ళు కూడా ఉంటారు.
<chuckles>
అండ్ ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నమాట బేసిక్గా. So once they get into divorce.
దానికన్నా కానీ ఫస్ట్ మ్యారేజ్ లో కొంచెం అడ్జస్ట్ అయ్యి బతకడమే బెస్ట్ ఏమో కదా.
అంటే it depends అండి, to what extent are you adjusting అనేది it depends. If it is only to an extent which is okay to adjust, it is better to adjust. If you are suffering a lot, నీ ఫస్ట్ మ్యారేజ్ వల్ల ఎక్స్ట్రీమ్లీ సఫర్ అయిపోతున్నాను, ఇంకా అసలు ఇట్లాంటి బతుకు బతికి వేస్ట్ అనే ఫీలింగ్ నీకు వస్తుంది అని అంటే better come out of that marriage. So it all depends on the intensity అండి.
ఓకే, ఇద్దరికి కౌన్సిలింగ్ ఇస్తేనే ఈ డివోర్స్ కేసెస్ ఆగుతాయా before marriage?
Before marriage counselling is very important Yes, it's very important.
ఈ రోజుల్లో. must కదా.
ఎందుకంటే వేరియస్ కైండ్స్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటా ఉంటారు వాళ్ళు, బట్ ప్రాక్టికలీ ఏమవుతుంది అనేది నోబడి నోస్. ఇప్పుడు చూడండి, వీళ్ళందరూ ఇప్పుడు ఫోటో షూట్లు అనేసి, ప్రీ వెడ్డింగ్ అనేసి, పోస్ట్ వెడ్డింగ్ అన్ని వేసుకుని ఇంత గ్రాండ్గా వేసుకుంటున్నారు కదా, వాళ్ళు దీనికి పెట్టిన టైం ఎంతైతే ఉంటుందో దానికంటే తక్కువ టైంలోనే డివోర్స్కి వెళ్ళిపోతున్నారు.
కదా! అవును, కరెక్ట్ అది.
<laughs> సో ఆ లెవెల్ ఆఫ్ ఇదైపోతుంది అన్నప్పుడు ఆబ్వియస్లీ ఈ ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్స్ ఇవన్నీ ఎలాగైతే చేస్తున్నారో అలా ఇది కూడా కౌన్సిలింగ్ సెషన్ పెట్టేసుకోండి.
Exactly, correct.
So pre wedding counselling అని పెట్టేసుకుంటే
సూపర్, అది గుడ్ ఐడియా అండి.
చెప్తున్నా కదా, దానికి పెట్టే ఖర్చు is worth చెప్పాలంటే. మీరు పెట్టే ఈ వీటన్నిటికంటే కూడా ఈ ప్రీ వెడ్డింగ్ కౌన్సిలింగ్ ఏదైతే మీరు పెట్టుకుంటారో, trust me, that will actually help to hold the relationship strong.
ఎక్కడైనా ఉందా ఇట్లాంటి సిస్టమ్ ఇప్పటి వరకు ఎవరికైనా?
లేదండి, ఇంకా మనమే పెట్టుకోవాలి.
మనమే పెట్టుకోవాలి. తొందరలో ఆ డే కూడా వస్తుంది డెఫినెట్లీ, అండ్ రావాలి, ఈ డివోర్స్ ఆగాలి అని కోరుకుందాం. Thank you so much for coming.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.